వరంగల్, మహబూబాబాద్ పార్లమెంటు స్థానాలకు జరిగిన ఎన్నికలలో వామపక్షాల మద్దతుతో పోటీ చేసిన ఇండియా కూటమి అభ్యర్థులు భారీ మెజారిటీతో విజయం సాధించబోతున్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కళ్లపల్లి శ్రీనివాసరావు అన్నారు. హన్మకొండలోని సిపిఐ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికలు ప్రజాస్వామ్యవాదులకు, మతోన్మాదులకు మధ్య జరిగాయని అన్నారు. విప్లవాలకు, వామపక్ష శక్తులకు నిలయమైన ఉమ్మడి వరంగల్ జిల్లాలో మతోన్మాదులకు చోటు లేదని ప్రజలు మరోసారి నిరూపించాలని అన్నారు. ప్రజల అభివృద్ధి పట్టించుకోకుండా యువకులకు, మహిళలకు, విద్యార్థులకు, రైతులకు ఏం చేశారో చెప్పకుండా కేవలం మతం, కులం పేరుతో ప్రజలను రెచ్చగొట్టి ఓట్లు దండుకోవాలని చూసేవారికి ఈ ఎన్నికలు ఒక గుణపాఠం అని అన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణ, రాజ్యాంగ రక్షణ కోసం నియంతృత్వాన్ని ఓడించాలని ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
వరంగల్ పార్లమెంటు, అదేవిధంగా మైబాద్, ఈ రెండు పార్లమెంట్లో కూడా మాకున్నటువంటి సమాచారం ప్రకారం ఇండియా కూటమి అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైనటువంటి వారు భారీ మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. దీనికి, ఈ విజయానికి మా వంతు కృషిగా వామపక్షాలుగా సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, ముఖ్యంగా మా పార్టీకి సంబంధించి భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఇటు వరంగల్ పార్లమెంట్లో కానీ అటు మైబాద్ పార్లమెంట్లో కానీ మా కృషి మతోన్మాదులను ఓడగొట్టాలనేటువంటి లక్ష్యంతో మేము చాలా ప్రయత్నం చేయడం జరిగింది. దాని ఫలితంగానే ఈరోజు ఈ రెండు స్థానాల్లో కూడా ఇండియా కూటమి అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు. మీ ద్వారా ప్రజాస్వామ్య రక్షణకై నియంతృత్వాన్ని ఓడించడానికి ఓటు వేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రెండు నియోజకవర్గాలతో పాటు తెలంగాణ రాష్ట్రం లోపల రాజ్యాంగాన్ని రక్షించాలి, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి అనేటువంటి ఉద్దేశంతో, నియంతృత్వాన్ని ఓడించాలి అనేటువంటి లక్ష్యంతో ఓటు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫు నుండి మేము మీ ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ ఎన్నిక మతోన్మాదులకు ప్రజాస్వామ్యవాదులకు మధ్య జరిగింది. ఈ ఎన్నిక ద్వారా తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో మతోన్మాదులకు తావు లేదు, మతోన్మాదులకు ఇక్కడ స్థానం లేదు అనేటువంటి తీర్పు రేపు జూన్ 4వ తారీఖు నాడు రాబోతా ఉంది. అనేక ప్రయత్నాలు చేశారు. అభివృద్ధి గురించి మాట్లాడకుండా, అభివృద్ధి ఏం చేశామని చెప్పకుండా ఆ చర్చ అనేది అసలు అభివృద్ధి అనేటువంటి అంశం మీద చేయకుండా ఎంతసేపు కులాలు, మతాలు రకరకాలుగా ఓటర్ల మనోభావాలను రెచ్చగొట్టి హిందూ ఓట్లన్నింటినీ కూడా పోలరైజ్ చేసుకొని ఒక మెజారిటీ ఓట్లను సాధించాలనేటువంటి ప్రయత్నం చేశారు తప్ప ఈ 10 సంవత్సరాలుగా ఏం చేసినాం అసలు, ఈ దేశానికి ఏం చేసినాము, యువకులకు ఏం చేసినాము, రైతులకు ఏం చేసినాము, దళిత వర్గాలకు ఏం చేసినాము, మైనారిటీలకు ఏం చేసినాము అనేటువంటి చర్చ చేయకుండా కేవలం మతం పేరు చెప్పి లబ్ధి పొందాలని చూస్తే ప్రజలందరూ కూడా వారికి గుణపాఠం చెప్పినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అందువల్ల మతోన్మాదులకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో వామపక్షాల పోరాటాలకు నిలయమైనటువంటి వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో మతోన్మాదులకు స్థానం లేదు అనేటువంటి తీర్పు రేపు జూన్ 4వ తారీఖు నాడు రాబోతా ఉంది. ఇప్పటికైనా వారు నేర్చుకోవాలి, ఈ మతోన్మాదులు గుణపాఠం నేర్చుకోవాలి, అభివృద్ధి అంశాలు మాట్లాడాలి, కులాలు మతాల పేరు మీద చిచ్చులు పెట్టడం మానేయాలి. అది ఈ ఎన్నికలు గుణపాఠంగా తీసుకోవాలని చెప్పి వారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరొకసారి తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రజాస్వామ్య రక్షణకై, నియంతృత్వ ఓటమికై ఓటు వేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇండియా కూటమి అభ్యర్థులు మహబూబాబాద్ వరంగల్ జిల్లాలో భారీ మెజారిటీతో వామపక్షాల మద్దతుతో గెలవబోతా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. ఆ ట్రాప్లో కొంతమంది పడతా ఉన్నారు. దాంతోపాటు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలనేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఉదాహరణకు కొన్ని ప్రాంతాల లోపల బాహాటంగా టీఆర్ఎస్ కార్యకర్తలు బాహాటంగా బీజేపీకి ఓటేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ను ఓడించాలని బీఆర్ఎస్ వాళ్ళే బీజేపీకి ఓటేయండి అని చెప్తా ఉన్నారు. అట్లా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది తప్ప మరొకటి కాదు.